ఈ నెల ఇరవై ఎనిమిదిన చలో భద్రాచలం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటూ ఆదివాసీ జేఏసీ పినపాక నియోజకవర్గం గుండాల మండల కేంద్రంలో విస్తృత పర్యటన చేపట్టారు. ఏపలగడ్డ పగిడిద్దరాజు గద్దెల వద్ద పూజలు చేసిన అనంతరం ఐక్యత చాటేలా భారీ ర్యాలీ నిర్వహించారు. సనప విష్ణు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సన్నాహక సమావేశంలో ఆదివాసీ ఐకాస చైర్మన్ చుంచు రామకృష్ణ, తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మహిపతి అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఎస్టీ జాబితా నుండి లంబాడీలను ఎందుకు తొలగించాలో వివరించారు. ఆదివాసీ వీరులు కొమరం భీం, సోయం గంగులు, బిర్సా ముండా పోరాటాల స్ఫూర్తితో ముందుకు వెళితే విజయం తథ్యమన్నారు. ఈ పోరాటాలను అడ్డుకునేందుకు చుంచు రామకృష్ణను టార్గెట్ చేస్తూ మొత్తం లంబాడీ విద్యుత్ ఉద్యోగులు డ్యూటీకి వెళ్లకుండా కుట్రలు చేస్తున్నారని, అయినా కూడా ఆయన జాతి ప్రయోజనం, జాతి సంక్షేమం కోసం వెనకడుగు వేయకుండా ముందుకు సాగుతున్నారన్నారు. ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన గుత్తికోయల ఎస్టీలుగా గుర్తించడానికి ఎదురైన అభ్యంతరాలు పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన లంబాడీలను ఎందుకు వర్తించవని ప్రభుత్వ అధికారులను నిలదీశారు. అశాస్త్రీయంగా పెరిగిన లంబాడీ జనాభా సంఖ్యపై సమగ్ర ఆరా తీయాలని గుండాల తహసీల్దార్కు వినతిపత్రం అందించారు.
ఆదివాసీ అమర వీరులకు జై ఆదివాసీ, జై ఆదివాసీ.
వాళ్ళకి ఎస్టీ స్టేటస్ ఎట్లా ఇస్తారు, ఏజెన్సీలు ఎట్లా ఇస్తారు అనే దానిపైన ఇక్కడికి వచ్చిన తండాలు నైన్టీన్ ఫిఫ్టీకి ముందు ఎక్కడి నుంచి మైగ్రేషన్ అయ్యి వచ్చిండ్రు, మీ క్యాస్ట్ ఏంది, మహారాష్ట్ర నుంచి వచ్చిందా, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిందా, లేకపోతే వరంగల్. Thank you sir.
విద్యుత్ ఉద్యోగి విద్యుత్ ఉద్యోగి చుంచు రామకృష్ణ అయ్యిండు. పంచాయతీ మీ సంగతి చూడాలి, వీడిని వీడిని ఉద్యోగం ఉంచాలని పీకి పడదాం మైపది అన్నాను కదా, ఉన్నా పోయినా పర్లేదు. మొత్తం కూడా ఈ లంబాడీలు ఎంతమంది అయితే ఉన్నారో విద్యుత్ సంస్థలలో అందరూ కూడా ఇవాళ సెలవు పెట్టి మొత్తం కూడా ఇందిరా పార్క్ పోవాలని చెప్పేసి ఒక మెసేజ్ పెట్టినారు. అది చూసి నేను చూస్తే మళ్ళీ తెల్లారి నేను రావద్దు, మరి పోయి డ్యూటీకి పోయి జాయిన్ కావాలి, అవునా కదా? మరి మొత్తం ఒక నా మీద ఒక్కరు కలిసి ఒక్కరి మీద కలిసి మొత్తం విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి వందల మంది ఉద్యోగస్తులు, మామూలు చిన్న ఆశామాషి నైన్ మిల్ కాదు, చీఫ్ ఇంజనీర్ కాకుండా ఎస్సీలు, డిఈలు, ఈలు, ఏఈలు, ఏడీలు మొత్తం వాళ్ళే మా పైన. మేము పది మందే ఉన్నాం, మొత్తం విద్యుత్ సంస్థలు పది మంది ఉన్నాం, వాళ్ళు వందల మంది ఉన్నారు. మీ కేటీపీసీ నుంచి వంద మంది ఉన్నారు. మొత్తం ఉడియాల పోయింది.
భయపడరా? వాడు ఏం చేయలేడు వాడు. కాబట్టి ఖచ్చితంగా ఆరు నూరైనా సరే, రాత్రి ఒక డీ గారు చెప్పిండు, అన్న భయపడతాను నువ్వు చైర్మన్ కావటం, ఈ అమ్మ ఎవడన్నా చైర్మన్ అయినా సరే వాడిని ఏదో రకంగా లొంగ తీసుకోవచ్చు, డబ్బులు ఆశ, లేకపోతే పదవాళ్ళు చూపెట్టుకోవచ్చు, లేకపోతే సంపదను చూపెట్టచ్చు, భయపడచ్చు భయపెట్టచ్చు అనుకున్నాం. కానీ నువ్వైన సరికి వాళ్ళ గుండెల్లో మరి ఒక రకమైనటువంటి భయం మొదలైంది అన్నారు. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీని చదివినప్పుడు విద్యార్థి దశలోనే రాజకీయాలు చేసి కేసులు ఎదుర్కొని తర్వాత ఉద్యోగరీత్యా సంఘాల్లో పనిచేసి తెలంగాణ ఉద్యమంలో రెండు సంవత్సరాలు పనిచేసి తర్వాత రెండు వేల పదిహేడు డిసెంబర్ సరూర్ నగర్ మీటింగ్లో మీలాగనే నేను కూడా పక్కన నిల్చొని మొత్తం విన్న తర్వాత ఈ జీవితంలో బతికుంటే మన జాతి కోసం ఏ జాతి నుంచి అయితే నేను ఈ స్థాయికి వచ్చానో ఈ జాతిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ కలుపుకొని సుప్రీంకోర్టు న్యాయపోరాటం చేయాలని చెప్పేసి పదిహేడు డిసెంబర్ రోజు మీటింగ్ అయితే ముప్పై ఒకటి డిసెంబర్ రోజు అందరూ కూడా ముప్పై ఒకటి డిసెంబర్ అంటే ఏమంటారంటే దావత్ చేసుకోవాలి, ఫంక్షన్ చేసుకోవాలి, తాగాలి, ఊగాలి, డీజే పెట్టి ఎగరాలంటారు. కానీ నేను ముప్పై ఒకటి డిసెంబర్ రోజు దాదాపు అరవై ఐదు మంది ఉద్యోగులతో మొదలుపెట్టినటువంటి న్యాయ పోరాటం ఈరోజు ఈ స్థాయికి వచ్చింది, వాడిని ఓడించే స్థాయికి వచ్చింది ఈరోజు. అక్కడ నిల్చున్నటువంటి నేను రెండు వేల పంతొమ్మిది ఢిల్లీ రామ్లీలా మైదానంలో మొత్తం సమన్వయం చేసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ఒక జాక్ చైర్మన్గా ఎన్నుకున్నంటే ఈ కఠోర శ్రమ, ఎనిమిది సంవత్సరాల కఠోర శ్రమను గుర్తించింది కాబట్టి అన్ని సంఘాలు కూడా కలుపుకొని మహిపతి అరుణే ఇది దీనికి మీరే ఉండాలి సార్, మీకంటే ఇంకా ఎవరు లేరు, ఇంత సమన్వయం, ఇంత త్యాగం చేసిన వాళ్ళు, ఈ సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ కలుపుకొని అన్ని రకాల పోరాటాలు, అంటే న్యాయ పోరాటము, ప్రజా పోరాటము, సాంస్కృతిక పోరాటము, అన్ని రకాల పోరాటాలు చేసినటువంటి మీరే దీనికి కావాలని చెప్పి మరి ప్రపోజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని సంఘాలు ఏవైతే సంఘాలు జాయింట్ యాక్షన్ కమిటీలో మరి అన్ని బాధ్యులైనో మీరు చూస్తారు ఒక సరికొత్త పందాలు అన్న అన్నట్టు ఇప్పుడు ఏదో రాలేశ్వరుడు వాని కొట్టుడు వీని కొట్టుడు ఏం కాదు, వాడే పరారైతుండు. కలుగులో పొగ పెట్టినాం, వాడు ఇందిరా పార్క్ పోయింది, ఇందిరా పార్క్ నుంచి ఇంకా పొగ పెడతాం, రేపు భద్రాచలంలో బాంబు పేలుతుంది, ఆటం బాంబు పేలుతుంది, ఆ దెబ్బకి వాడు మళ్ళీ మహారాష్ట్ర, రాజస్థాన్, ఆఫ్ఘనిస్తాన్ పొగ తప్పదు. కాబట్టి మీరందరూ మీరందరూ మీ మీ గ్రామాల్లో యువతని చైతన్యం చేయండి. ఇట్లా ఎట్లయితే పెద్ద మనిషి బయలుదేరిండో రేపటి రోజున పెద్ద మనుషులు అందరూ కూడా మన యొక్క కట్టుబాటు ప్రకారం ఆ ఊరి పటేల్ దొర, అదేవిధంగా సర్పంచ్, అదేవిధంగా సంఘ బాధ్యులు అందరూ కలిసి మనమందరం కూడా ఒక్కసారి భద్రాచలం కథం తొక్కుదాం జీవితంలో ఒక్కసారిగా.
చెయ్యి లేపినప్పుడు చెయ్యి మూమెంట్.
వాడు లంబడు తొలగుతురా పోతురా చూద్దాం, అప్పుడు చూద్దాం. గోదావరి బ్రిడ్జిలు రెండు బ్రిడ్జిలు ఉన్నాయి, రెండు బ్రిడ్జిల మీద కూడా జన సంద్రోహంతో నిండిపోవాలి మొత్తం. అవతల భద్రాచలం ఉన్న అవతల దుమ్ముగూడెము, చెర్ల, వెంకటాపురం వాజేడు చెప్పినాము, మీ జన సంద్రోహంతో భద్రాచలం మొత్తం నిండిపోవాలి. మేము రావడానికి సందొరకద్దు మనకి. ఈ గోదావరి బ్రిడ్జి నెట్టుకొని వరద ఎట్టయితే ఎదురు సముద్రానికి పోతుంటే ఎట్లుంటుంది, ఎంత ఇబ్బంది ఉంటుంది, అట్లుండాలని చెప్పినాం. ఆ రకం కార్యాచరణ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా రేపు పోస్టర్లు, పాంప్లెట్లు ఇవన్నీ కూడా మరి ఈ యొక్క మండల జాకులకి ఏదైతే ఇప్పటి వరకు మాకు ఈ Pinapaka constituency, Bhadrachalam constituency, Aswapeta constituency పూర్తి స్థాయిలో వచ్చినాయి. ఇంకా కొద్దిగా ఇల్లందు కొన్ని వచ్చేటి ఉన్నాయి. ఇంకా ఇవన్నీ అందరినీ కూడా రేపు ప్రత్యేక సమావేశము భద్రాచలం పెట్టుకున్నాం మండల జేఏసీ బాధ్యతలతోటి. అక్కడనే వారికి పోస్టర్స్, పాంప్లెట్స్, అదేవిధంగా ఇంకో రెండు మూడు రోజుల్లో జెండాలు కూడా వస్తున్నాయి. మొత్తం కూడా ఇవన్నీ కూడా పంపిణీ చేసి పంపిణీ చేసిన తర్వాత సోమవారం నుంచి ఈ ప్రచార యాత్ర, జోడో యాత్ర మొదలు పెడుతున్నాం మనం. రాహుల్ గాంధీ జోడో యాత్ర కాదు, ఆయనకంటే ముందే జోడో యాత్ర చేసిన నేను నేను చేసినాకనే ఆయన జోడో చేసుకొని పెట్టుకొని వాళ్ళు పార్టీ పరంగా చేసుకుంది తప్ప జోడా అనేది మన సాంప్రదాయం. ఒక జోడా అంటే ఆ ఊరికి పోయి పెళ్లి లగ్గం పత్రిక ఇస్తే ఆ ఊర్లో పనికి అందరూ పోతే ఊర్లో ఎవరు ఇట్లా పెద్ద మనిషి అరే అబ్బాయి గారు అంటాడు, అయ్యా ఇట్లా పలానా పెళ్ళి ఉన్నది, చుంచోళ్ళ బండాన పెళ్ళి ఉన్నది, ఇగో కార్డులు అందరూ చెప్పంటే పెద్ద మనిషి అందరూ పొలం పనులకు పోయి సాయంత్రం వచ్చినాక ఇగో చుంచాయన వచ్చిండు, పలానా సింగాన్ని చచ్చిపోయాడు, పెళ్లి కార్డు ఇచ్చిపోయాడు, వాళ్ళ అమ్మాయి పెళ్ళి ఉందంటే ఇచ్చిపోయిందంటే అప్పుడు అందరూ కూడా వచ్చిందా జోడొచ్చిందా అంటే వచ్చిందా అనుకుంటారు. అంతేనే కదా, అంతేనే కదా. అట్లనే ఇవాళ జోడొచ్చినాం మేము ఇక్కడికి. ఇవాళ మొత్తం గుండాలకి జోడ చెప్పొచ్చినాం. మీరందరూ చెప్పాలి మొత్తం సమాచారం. అట్లనే అన్ని మండలాలకి మరి సమయం తక్కువ ఉన్నది. మనం ఇంకా అటు ఇటు చేసి మొన్ననే ఒక జాక్ వేసుకున్నాం. తర్వాత రోజు మళ్ళీ ఎట్లా పోవాలని చెప్పి ఒక ప్లానింగ్ చేసుకోవడం కోసం మన ఖమ్మంలో మా ఇంట్లోనే కూర్చొని మొత్తం ఒక రోజంతా కూర్చొని దాదాపు రాత్రి ఎనిమిది గంటల వరకు మాట్లాడుకొని అదొక ప్రణాళిక పోయింది. రేపటి రోజున మొత్తం పాంప్లెట్స్, పోస్టర్లు ఇవన్నీ కూడా ఇచ్చిపోతే అన్ని మండలాల్లో అవన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత మేము జాక్గా ఈసారి ఏం చేస్తున్నాం అంటే ఏదో జాక్ చైర్మన్ క్రీడ పెట్టుకుని నేను ఒక్కడనే పోయి ప్రచారం చేసుకుంటూ పోతే ఇదేమి ఎన్నికల ప్రచారం కాదు. ఇది ఇది ఎంపీ టికెట్, ఎమ్మెల్యే టికెట్ కోసం కాదు, జాతి కోసం, జాతి ప్రయోజనం కోసం, జాతి అస్తిత్వం కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, నా పిల్లల భవిష్యత్తు, నా బిడ్డల భవిష్యత్తు కోసం ఉంది. దీంట్లో నా స్వార్థం కూడా ఉంది, అవునా కాదా? కాబట్టి వీళ్ళ భవిష్యత్తు కోసమే మేమందరం కూడా సంఘటితంగా జాక్ అయినాం. కాబట్టి వీళ్ళందరినీ కూడా మరి సోమవారం నుంచి మేము జోడో యాత్ర మొదలు పెట్టబోతున్నాం. అది కూడా తెలంగాణ ఛత్తీస్గఢ్ మరి బోర్డర్ ఎక్కడైతే ఉన్నదో ఈ లొట్టపెట్టె గండి, అక్కడ వాజేడు అవతల అక్కడ బీరమయ్య గుడి దగ్గర పూజ చేసిన తర్వాత, మొదటి పూజ చేసిన తర్వాత వాజేడులో మీటింగ్ పెట్టుకుంటాం అక్కడ మండలంలో. తర్వాత వెంకటాపురంలో అట్లనే అక్కడ ప్రణాళమ్మ శీలవాళ్ళు చేస్తున్నది, వాళ్ళు ఆల్రెడీ అన్ని దగ్గర ఆ మండలంలో ఒకటి. ఇవాళ ఎట్లయితే పగిడిద్దరాజు దగ్గర పూజ చేసి గుండెలకు వచ్చినామో అట్లా అన్ని మండలాలు కూడా తుడుందెబ్బ కావచ్చు, సంక్షేమ పరిషత్ కావచ్చు, మన అదేవిధంగా ఆదివాసీ అని కావచ్చు, గోండవాన సంక్షేమ పరిషత్ కావచ్చు, ఏఈడబ్ల్యూసీ కావచ్చు, ఆధార్ సొసైటీ కావచ్చు, అదేవిధంగా ఏఎస్యు కావచ్చు, ఏఎస్ఎఫ్ కావచ్చు, అదేవిధంగా ఎన్ని ఏదైతే సంఘాలు ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీలో ఉండదు.
ఇప్పుడు దొరికింది సేపు కష్టపడ్డారు. సింగిల్ నిలువు నిలువు క్రాస్ ఉంది.
ఇప్పుడు సంక్షేమ పరిషత్ వాళ్ళు కూడా నిరంతరం మాట్లాడుతున్నాం. వాళ్ళు కూడా ఏమంటారంటే రేపు ఆదివారం చెప్తానని నిన్న కొరస వెంకటేశ్వర గారు చెప్పడం జరిగింది. నేను లాస్ట్ చెప్పినాం, నిన్న పొద్దున్న చెప్పినప్పుడు సాయంత్రం వరకు టైం ఉన్నది, ప్రింటింగ్ వెళ్ళిపోతే చెప్తాం. సాయంత్రం చెప్తున్నారు. సాయంత్రం ఏమంటారంటే ఆదివారం ఉన్నది, ఇక సమయం లేదు కాబట్టి ప్రింటింగ్ వెళ్ళిపోతున్నాం, మీరు వచ్చినప్పుడు మాత్రం మీ పేరెంట్స్ అని చెప్పినాం. సరే సార్ అని ఆయన కేవీ గారు అన్నారు. అయినప్పటికీ ఇప్పుడు ఎక్కడ చూసినా సరే సంక్షేమ పరిషత్ వాళ్ళు ఈ సంఘం కంటే ముఖ్యం మాకు జాతి ప్రజలు అని చెప్పేసి వాళ్ళు రావటం అనేది నిజంగా చాలా సంతోషం. జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ప్రత్యేకంగా సంక్షేమ పరిషత్ వాళ్ళు ఇక్కడే కాదు, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి మన దుమ్ముగూడెం కావచ్చు, చెర్ల కావచ్చు, అక్కడ విస్తృతంగా ఎక్కడైతే బలంగా ఉన్నారో సంక్షేమ పరిషత్ వాళ్ళు అందరూ కూడా రాష్ట్ర నాయకత్వానికి వాళ్ళ నిర్ణయం పక్కన పెట్టి వాళ్ళందరూ కూడా భాగస్వామి అయిపోయారు. కాబట్టి మీరు కూడా సంక్షేమ పరిషత్ వాళ్ళు కూడా మీ జెండా మీ వెహికల్, మన మైపతి అరుణ్ కుమార్ అంటే దెబ్బ జెండా ఆయన బండి, అట్లా నా బండి నేను, నా బండి నేనే డీజిల్ పోసుకుంటా, నేనే నా మనుషులు పెట్టుకుంటా, అందరం కలిసి అక్కడ పూజ చేసి అట్లా అట్లా సోమవారం, మంగళవారం, బుధవారం వరకు భద్రాచలం కంప్లీట్ చేసుకొని గురువారం రోజు బూర్గంపాడు ఇటు దిగుతాం గోదావరి అవతలకి, గోదావరి అవతల మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ బూర్గంపాడు, బూర్గంపాడు తర్వాత మళ్ళీ అశ్వాపురం, అశ్వాపురం తర్వాత మణుగూరు, మణుగూరు తర్వాత కరకగూడెం, పినపాక, పినపాక తర్వాత కరకగూడెం, కరకగూడెం నుంచి మళ్ళీ దామర్దోగ నుంచి మళ్ళీ గుండాలు వస్తాం, గుండాల తర్వాత ఆలపల్లి, ఆలపల్లి నుంచి బోడు టేకులపల్లిలో సెంటర్లో మీటింగ్ పెట్టాలని చెప్పేసి కంది సత్యనారాయణ ఆల్రెడీ చెప్పినాం. ఆయన కుంటు కుంటు కర్ర పట్టుకొని పోతుంటే వాడు బుద్ధి పడితే అంటున్నాడు. అరే నిన్ను కొడితే సత్యనారాయణ నిన్ను కొడితే అసలు వాళ్ళు ఎప్పుడు బతకడరు నాయన అని అన్న. అసలుకి అసలుకి సమాజంలో అన్ని కులాలు కూడా వాళ్ళు ఉరికి చూపుతారు అంటారు, వాళ్ళని నిన్ను కొట్టడం ఎవరన్నా నేను అన్న, భయపడేది లేదు నీ అన్న. నేను ఒక్కడే తిరుగుతున్నా నా ఉద్యోగస్తుని, నాకే భయం లేదు. కాబట్టి అవి తిరుక్కుంటూ పోయి పాల్వంచ నుంచి శనివారానికి మళ్ళీ మేము భద్రాచలం అక్కడ చేరుకుంటాం మేము అందరం కూడా. ఇదంతా కూడా ఏంటిది పూర్తి సమన్వయము. ఒక తలకాయ పెట్టింది నాకు. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని తలకాయలు ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి తలకాయలు? ఒకటి రెండు మూడు, ఒక పెద్ద మనిషి చేస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. దశావతారం ఉందా? దశావతారం ఉందా? లంబడోలో కనపడేది దశావతారం కనపడేది సోమవారం నుంచి. వాడేదో అనుకుంటుండు మేము వెళ్ళిపోయినాము, ఇందిరా పార్క్ వెళ్ళిపోయినాము, ఈ యొక్క ప్రభుత్వాలు పాలకులు అందరూ భయపడతారు, కాంగ్రెస్ భయపడుతుంది, బీజేపీ భయపడుతుంది.
రిజర్వేషన్ల పర్ ఇయర్ మనకి రెండు వందల అరవై నుంచి డెబ్బై సీట్లు వస్తాయి. పది మంది మనోళ్ళు ఉంటే రెండు వందల యాభై మంది లంబడోళ్ళు ఉంటారు మెడికల్ కాలేజీలలో. అంటే మనం డాక్టర్లు కావద్దు, ఇవాళ ఇంజనీర్లు కావద్దు, ఎన్ఐటీలు రావద్దు, సీట్లు రావద్దు. మనం ఎక్కడ కూడా విద్యాపరంగా మొత్తం నష్టపోయి ఇట్లా గూడాలలో మనం కాకుండా తిరగ తిరగాలి మనం. ఇవాళ ఉద్యోగాల పరంగా కూడా స్వీపర్ స్థాయి నుంచి ఐఏఎస్ స్థాయి వరకు ఉద్యోగాలు దోసుకున్నారు.
కలెక్టర్లు అయితే అసలే లేదు.
మనం నిరుద్యోగులుగా మారిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు చేయవలసింది ఏంటంటే ఒక జనరేషన్ ఎట్లాగో మాలాంటి జనరేషన్ నష్టపోయినాం, మరి ఇప్పుడు మాకు పుట్టే పిల్లలకు కూడా అదే పరిస్థితిని మనం రానిద్దామా? కాబట్టే ఇవాళ మనం పోరాటం మార్గం ఎంచుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఎక్కడ కూడా బేసమ్యాలు లేవు, అందరం ఐక్యంగా కొట్లాడాల్సిందే. లంబాడీలు బల ప్రదర్శన చేస్తారు. అరవై సీట్లలో మేము ఇవాళ లంబాడీల ఓట్లు ఉన్నాయి. అది కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా రాజకీయంగా మేము బొంద పెడతాం. కాబట్టి ఈ లంబాడీలని ఇటనే ఉంచాలనేది వాళ్ళ వాదన. సుప్రీంకోర్టులో కేసు ఉన్నా లేకపోయినా కానీ సుప్రీంకోర్టులో కొమరం భీం ఏమైనా కేసు వేసిండా, బిర్సా ముండా ఏమైనా కేసు వేసిండా, సోయం గంగులు కేసు వేసిండా? కొట్లాడలేదా? తన నేలని ఆయుధంగా చేసుకొని కొట్లాడిండా లేదా? ఇవాళ ఈ ధర్నాకి ర్యాలీ తీస్తామంటే ఇవాళ పోలీస్ శాఖ మనకు పర్మిషన్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి లంబడోళ్ళకి ఎట్లా ఇస్తుంది? అక్కడ పదివేల మంది ర్యాలీలు తీస్తారు కదా, లక్షల మంది ర్యాలీలు తీస్తారు కదా. అంటే ఆదివాసులకు మాత్రం ర్యాలీలకు పర్మిషన్లు ఉన్నాయి. అంటే మనం ఏమైనా పాకిస్తాన్ నుంచి వెళ్ళి వచ్చినామా? మన దగ్గర తుపాకులు ఉన్నాయా, లేకుంటే అణుబాంబులు ఉన్నాయా? మనం పాకిస్తాన్ మీద వేసినాయి. జస్ట్ కడుపు గాలి అన్యాయం జరిగి వాళ్ళ మా నిరసన ప్రదర్శిస్తామని చెప్తాను. మేము కూడా ఈ రెండో దఫా ఉద్యమాన్ని శాంతియుత పద్ధతిలో తీసుకుపోవాలనుకుంటాను. రెండు వేల పదిహేడు ఉద్యమంలో కలెక్టరేట్లు కాలబెట్టినాం, మొత్తం పగలగొట్టినాం, మినిస్టర్ల మీద దాడులు చేసినాం, అగ్ని ఆహుతి చేసి ఆగమాగం చేసి ఒక హింసాత్మక ఉద్యమాన్ని తీసుకొని వచ్చినాం. కానీ రెండు వేల ఇరవై ఐదు ఉద్యమంలో ఆదివాసులం శాంతిని కోరుకుంటాం. దయచేసి మమ్మల్ని శాంతిగానే ఉంచాలని ఇంటెలిజెన్స్ మేము విన్నవిస్తాను. మేము శాంతిగానే ఉద్యమం చేస్తాం, శాంతిగానే న్యాయమైన డిమాండ్ కోసం ఉద్యమం చేస్తాం. మేము శాంతిగానే ఇవాళ మా పోరాటాన్ని తీసుకుపోతాం, మా అన్యాయాన్ని ప్రభుత్వానికి తీసుకుపోతాం. లేదు మేము పర్మిషన్లు ఇయ్యం, మీకు మైకులకు ఇయ్యం, దీనికి ఇయ్యం అంటే చుట్టూ రెండు వందల గూడాలు ఉన్నాయి, లింగు లిటుకన ఐదు తండాలు ఉన్నాయి. ఈడ రాత్రికి రాత్రి నిప్పు పెట్టుడు మాకైనా పెద్ద పైన, నిప్పు పెట్టుడు పెద్ద పైన. దయచేసి హింసా మార్గం మాది కాదు, హింసా మార్గం మాది కాదు. ప్రజాస్వామ్యంలో ఏదైతే రాసినదో ధర్నాలు, రాస్తా రోకోలు, ర్యాలీలు, సభలు, సమావేశాలు ఉన్నదో వాటి ప్రకారమే మేము లెటర్ పెడతాం, వాటి ప్రకారమే మేము చేసుకుంటాం. ఓపెన్ ఓపెన్గా చెప్తాను, హింస అనేది ఇప్పుడు మా మార్గం కాదు. లేదు మీరు గిట్లనే రిస్ట్రిక్షన్లు పెడతాం, ఉద్యమాన్ని ముంగడి పోనీయమంటే బరాబరిగా అదే వస్తుంది, బరాబరి ఉంటుంది. పాము తోక తొక్కుతుంది, ఆగుతుందా? ఎటో ఒక తిరిగిందంటే కాటేస్తుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం కూడా, ఇంటెలిజెన్స్ కూడా, పోలీస్ శాఖ కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి మా ఉద్యమాన్ని. మా విన్నపం మాత్రమే, మా విన్నపం మాత్రమే. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా మిత్రులారా, ఇది సందర్భం, ఇటు ఈ సందర్భం పోతే మళ్ళీ రాదు. సుప్రీంకోర్టు కూడా ప్రభుత్వం పంపవలసిన అవసరం ఉన్నది. మనం కూడా వివిధ పార్టీలు ఉన్న, ఇవాళ కాంగ్రెస్లు ఉన్న మన పాయం వెంకటేశ్వర్లు కానీ, బీఆర్ఎస్లు ఉన్న మన రేగా కాంతారావు గారిని కానీ, ఇంకా వివిధ పార్టీలు ఉన్న వాళ్ళు కూడా మనం ఈ అంతిమ సమయంలో మీరు రాజకీయంగా మీరు చేయాల్సింది మీరు చేయాల్సిన అవసరం ఉన్నది. మీ పార్టీ అధిష్టానాలు మీరు ఒప్పించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే రేపు పొద్దుగాల వచ్చే రిజర్వేషన్లలో కూడా మీ పిల్లలు కూడా ఉంటారు. కాబట్టి ఇది జాతి సమస్య అనేది రాజకీయ పార్టీల ఖచ్చితంగా మనం అందరం అనుకోని వాళ్ళ పోరాట మార్గం చేయాలి. కాబట్టి దయచేసి ఉద్యమ మిత్రులారా, ఉద్యమాన్ని విస్తరిస్తాం. చినుకు చినుకే పెద్ద వరద అవుతుంది, ఒకటేసారి ఫ్లడ్ ఏం రాదు, చిన్న చిన్న చినుకే తెల్లారే వరకు వరద అయి ముంచుతూ ఉంటుంది. అట్లనే గిదే ఉద్యమం అంటే ఇక్కడ ఉన్నోళ్ళే ప్రతి గ్రామం నుంచి ఉంటారు. ఈ నిప్పును పడకపోయి గూడాన్ని కట్టితే గూడెమంతా తయారవుతుంది. తెలంగాణలో ఉన్న రెండు వేల గూడాలంతా కూడా మనము ఇటువంటి విద్యార్థుల ఊర్లో పోయి మాట్లాడుకొని చైతన్యం చేసి ఎట్టయితే అట్టాయా తాడో పేడో తేల్దాం ఈ ఉద్యమంలో, ఇక్కడనే మనం కంప్లీట్ చేద్దాం ఈ ఉద్యమాన్ని, ఇక కొనసాగించేది లేదు. ఇప్పటికే నలభై సంవత్సరాలు అయింది, ఇంకెప్పుడు మనం ఈ లంబాడీలు తొలగించేది అనే నినాదాల్ని మీరు మీ ఇన్స్టాగ్రాములల్లో, ఫేస్బుక్లల్లో, సోషల్ మీడియాల, వాట్సాపులల్లో ఎవరికి వారుగా స్టేటస్ పెట్టుకొని నాకు అన్యాయం జరుగుతుంది, నా జాతికి అన్యాయం జరుగుతుంది కాబట్టి పోరాటంలో రావాలి. సోషల్ మీడియా అనేది పెద్ద వెపన్ ఇవ్వాలి. ఇప్పుడున్న ట్రెండ్లో సోషల్ మీడియా అనే వెపన్. ఇప్పటి వరకు రీల్స్ అని అయ్యాను ఇయ్యని ఇన్స్టాగ్రాములలో పెట్టిలు కానీ ఒకసారి లంబడోల గురించి పెట్టి చూడండి, నాకు వంద ఐఏఎస్లు రాలేవాట పెట్టి చూడండి. ఒక్కడు కూడా డెబ్బై ఆరు సంవత్సరాలలో స్వతంత్ర భారతదేశంలో ఒక ఐఏఎస్ కోయోడు లేనాడు సిగ్గుపోతుంది. ఎవడు తింటాడంటే వలస వచ్చినోడు తింటాడని ఒక ట్యాగ్ చేయండి. అందులో మహారాష్ట్ర బీసీలు, ఛత్తీస్గఢ్ ఎస్సీలు, రాజస్థాన్ ఓసీలు విస్తృతంగా తెలంగాణకు వలస వచ్చి మా జాతి మూలమే లేకుండా చేస్తారనే దాన్ని పోస్ట్ చేసి చూడండి. అట్లా కనుక మనం సోషల్ మీడియా పరంగా యూత్ ఇదంతా అందరం ఏకమై కనుక చేయగలిగేది ఉంటే వందకి రెండు వందల శాతం మనం ఈ యుద్ధాన్ని గెలుస్తాం. ఎక్కడ కూడా మనకి వెనక్కిపోలే వెనక్కిపోయే ప్రసక్తే లేదు. గూడాల గూడాలు మొత్తం పెగిలిద్దాం. ఒక పెద్ద చెట్టును పెగిలియాలంటే గొడ్డెలు సరిపోదంటే ఏర్లు పెగిలిచ్చే తెలియలేదా మనకి? ఆ రకంగా మనం ప్రతి గూడాన్ని, ప్రతి ప్రాంతాన్ని, ప్రతి ఉద్యోగిని, విద్యార్థిని, రిటైర్డ్ ఎంప్లాయీస్ని అందరినీ కూడా కట్టుకొని వాళ్ళ ఉద్యమం చేయవలసిన అవసరం ఉన్నది మిత్రులారా. ప్రత్యక్ష ఎన్నికల్లో నేను రెండు సార్లు పోటీ చేసిన వీళ్ళంతా నాకు సపోర్ట్ ఉన్నారు. ఎందుకంటే లంబడోళ్ళకు టికెట్లు పోయినాయి కాబట్టి వ్యతిరేకంగా మేము ఓటును కూడా మరుస్తామన్నాం. ఒక దఫా మనం అరవై వేల ఓట్లను మరిచినాం, ఇంకో దఫా యాభై వేల ఓట్లను మరచగలిగినాం. సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏం పోతుంది, ఆదివాసులు లంబడోళ్ళకు ఓట్లు వేసిందని పోతుంది. కానీ ఒక యాభై వేల సైన్యం పార్లమెంటరీ విధానంలో ఓటు ద్వారా లంబడోలు వ్యతిరేకించింది మిత్రులారా. అదే ఉద్యమం బతికించుకుంటే ఉద్యమం బతికించుకుంటేనే అది బరాబరి బతికించినాం. ఇవాళ అందరూ కూడా ఐక్యమయ్యే పరిస్థితి వచ్చింది. ఆ ఉద్యమంలో మొన్న భద్రాచలం కూడా కేసులు అయినాయి. ఇప్పుడున్న సేవాలాల్ సేన, నిన్నున్న మన శంకర్ నాతో డిబేట్లో పాల్గొన్న సంజీవ్ నాయక్ మాట్లాడతాడు. నడవదిగా కత్తి దిగో శాంతియుత పద్ధతుల కొన్ని మేము ఇస్తాం. ఏమని ఇస్తాం? ఒకటేసారి రాస్తారోకో అంటాం. తెలంగాణ వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో రాస్తారోకో జరగాలి. ఒకసారి మేము దిష్టిబొమ్మ కార్యక్రమం ఇస్తాం. ప్రతి గూడెంలో గింతంత గడ్డి తెచ్చి బట్టలు చుట్టి దిష్టిబొమ్మ కాలబెట్టుడు పెద్ద పైన. ఒకటేసారి రెండు వేల గూడెలలో దిష్టి బొమ్మలు కాలాలి. జలదీక్షకు పిలుపునిస్తాం. ఒకటేసారి ఊరు పక్క ఉన్న సెలవుల అందరూ మునిగి జై ఆదివాసీ అనాలి. రెండు వేల చెరువులలో జలదీక్ష జరగాలి జాకు పిలుపునిచ్చేది ఉంటే. ఇవాళ వంట వార్పులు పెడతాం, లేకుంటే ఇరవేల్పుల దగ్గర పోయి మొక్కి అక్కడ ఒక ఆశీర్వాదం తీసుకోమంటాం, అక్కడ బలం తీసుకోమంటాం. కల్చరల్గా ఏం చేయాలో అది చేస్తాం. కాబట్టి కొన్ని రకాల వ్యూహ రచనలు మనం చేస్తాం.
ఈ దఫాల్లో అయితే కలెక్టరేట్ బగల ఓటుడు, నిప్పు పెట్టుడు, పెట్రోల్ పోసుడు అయితే లేదు మిత్రులారా. ఎందుకంటే యాంటీ గవర్నమెంట్ స్ట్రాటజీలలో మనం కొన్ని ఓడిపోతూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మావోయిస్టులు ఉన్నారనో లేకుంటే సంఘ విద్రోహక శక్తులు ఉన్నారనో లంబాడి దగ్గర ఉంటారు కదా, మ్యానిపులైజ్ చేసి ఉద్యమాన్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి శాంతియుత పద్ధతిలో మనం ఏ పద్ధతిలో ఉద్యమం చేయాలో ఆ పద్ధతిలో మనము ఉద్యమం చేసి ఖచ్చితంగా కూడా మనము ఈ హక్కును సాధించుకునే విధంగా మనం ప్రయాణం చేద్దాం. దయచేసి మన విన్నవిస్తున్నా, మన కోసం ఎవరు రారు. ఇక్కడ ఉన్నోళ్ళంతా లీడర్లే, ఇక్కడ ఉన్నోళ్ళంతా సైనికులే మిత్రులారా. ఒక్కరు కదిలితే ఇది అయ్యే యుద్ధం కాదు. ఎక్కడోళ్ళు అక్కడ కదలాలే. ఒక్కడు పది మందిని పది మంది ఇరవై మందిని అట్లా మనం లక్ష్యాలుగా విస్తరించి వాళ్ళ యుద్ధం గెలిచే వరకు పోరాట ప్రణాళికలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్న మీ మండల జాకు ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు. ఇంకా చిన్న చిన్న ఏమైనా లోపాలుంటే మిగతా సంఘాలు కూడా కలుపుకొని మనకు ఉన్నది అది రోగం. ఇంత గొడవ అయిందంటే పోయి ఇంకో గూడెం కట్టుకుంటాం. ఇది ఎంత ఉన్నది గూడెలు ఎందుకు డివైడ్ అవుతుంది అంటే కొంత ఉన్నది కాబట్టి అది జెనెటికల్ డిసీజ్. ఎందుకంటే రాజులం కాబట్టి ఒప్పుకో, ఇగో ఒప్పుకోదు. ఇవన్నింటిని మనం కొంత సర్దుబాటు చేసుకొని అందరం కలిసి ఈ ఉద్యోగాలు అయితే కలిసిపోదాం, గెలిచినాక మళ్ళీ కొట్లాడుకుందాం అనే పిలుపుని మన మనోళ్ళకు కూడా ఈ అవకాశం ఇచ్చిన గుండాల గ్రామ ఆదివాసీ ప్రజలు, ఉద్యమ నాయకులకు అందరూ కూడా ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఇప్పుడు మొదలైన ప్రయాణం తొలగింపు వరకు కొట్లాడదాం అనేది విన్నవిస్తున్నాం. జై ఆదివాసీ.
సనప విష్ణు గారు, అదేవిధంగా ఊకే రామకృష్ణ గారు, అదేవిధంగా మన భద్రాద్రి జిల్లా అధ్యక్షుడు సనప కోటి గారు, తర్వాత మన కల్తీ లక్ష్మణ్ ఎప్పుడో పరిచయం ఉద్యమంలో యాత్ర చేసేటప్పుడు, తర్వాత మన రిటైర్డ్ ఆదివాసీ పెద్దలు అరవై ఐదు పొద్దున చెప్పిన ఆ వాకింగ్ పెట్టేటప్పుడు, సారీ వాళ్ళ గుండాల ర్యాలీ ఉంది మీరు వస్తారా అన్న. ఎందుకు రాను, నువ్వు చెప్తే రానా అన్నాడు. మరి తొమ్మిది గంటలకు షార్ప్ బయలుదేరదాం సార్ అన్న. తొమ్మిది గంటలకు ఫోన్ చేసి ఏమైంది బయలుదేరదామా లేదా అన్నాడు. ఒక పది నిమిషాలు సార్, కొన్ని ఫోన్లు ఎక్కువ అవటం వల్ల కొద్దిగా లేట్ అయింది, ఇక బయలుదేరటమే అన్న. బయలుదేరినాం. ఇక్కడ వచ్చిన తర్వాత ముందే చెప్పిన గుండాల ఇవాళ మొదటిది. నా పేరు చుంచు రామకృష్ణ, బండాని గోత్రం, ఐదో గట్టు. వాస్తవానికి నేను కూడా గుండాల వాస్తవానికి కావాల్సి ఉండే చెప్తా. పెద్ద మనిషి అరం అప్పాయ మామగారికి ముందు అందరికంటే అసలు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి ఆయన. ఎందుకంటే ఆ వయసులో చూడండి, ఈ ఫోటో కనుక ఇప్పుడు పోతే వాళ్ళు లంబడల గుండెల్లో మాత్రం గుబులు రేగుతుంది, వాళ్ళు దడదడలాడాలి వాడు. ఫోటో కనుక పోతే పగిడిద్దరాజు వంశీకుడు అరం అప్పాయ దొర లేచిండు గుండాలలో ఉంటాడా? వాడు లంబడు ఉంటాడా? ఉంటాడా? వాడు ఇందిరా పార్క్ నుంచి మళ్ళీ వాడు యాడ్ నుంచి వచ్చి రాజస్థాన్ పారిపోవాలి, వాడు మళ్ళీ
ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళిపోవాల్సిందే.
వాడు వచ్చిన రాజస్థాన్ నుంచి ఆఫ్ఘనిస్తాన్.
వెళ్ళిపోవాలి. వారికి ప్రత్యేకంగా ఉద్యమ అభినందనలు చెప్తూ, ఇప్పుడు ఉద్యమాన్ని నడిపించడానికి యువరక్తం కావాలనుకున్నప్పుడు ఈ యొక్క తుడుందెబ్బలో ఉన్నటువంటి విభేదాలన్నిటి కూడా సమన్వయం చేసుకొని ఈ నాయకత్వాన్ని అందించడం కోసం ముందుకొచ్చినటువంటి మేధావి యూనివర్సిటీ విద్యార్థులు, కాకతీయ యూనివర్సిటీ చదివినటువంటి అప్పటి నుంచి గత నుంచి నాకు పదిహేను సంవత్సరాల నుంచి కూడా పరిచయం, అప్పుడు నేను ఏగున్నప్పటి నుంచి కూడా మరి ఈనాడు మరి రాష్ట్ర స్థాయికి ఎదిగినటువంటి ప్రొఫెసర్ మహిపతి అరుణ్ కుమార్ మరి ఈ ఉద్యమంలో తోడు కావడం నిజంగా నాకు కొండంత బలాన్ని, వేరు బలాన్ని ఇచ్చింది.
ఏంటంటే
అయితే ఇప్పుడు మరి మాట్లాడిన అన్ని విషయాలు చెప్పింది మహిపతి అరుణ్. ఇంకా మాట్లాడడానికి ఏమైనా ఉన్నాయా? ఉన్నాయా? బుల్లెట్ దిగిందా లేదా? భద్రాచలంలో ఇరవై ఎనిమిది భద్రాచలం అంటారు. ఆటం బంప్ పిల్లటి పేలాడు ఆడ జనసందోహం. ఇవాళ మనకి ర్యాలీ చేస్తామంటేనే పర్మిషన్ లేదన్నారు పోలీసు వాళ్ళు. ఎందుకు లేదు? ఇట్లే వాడు ఏం చేస్తారు? ఫస్ట్ అయితే నేను చెప్పిన మూడు రోజులు చెప్తూనే ఉన్నారు కోట వెంకటేశ్వర గారు, ఏం కాదు, నైట్ కూడా మాట్లాడు, ఊరికే రామకృష్ణ మాట్లాడు, ఏం కాదు, నేను మొదటి పర్యటన జేఏసీ చైర్మన్గా నేను వస్తున్నా, నేను ఒక ఉద్యోగి కదా, అరెస్ట్ చేస్తే చేయని. జేఏసీ చైర్మన్ అంటే అన్నిటికీ తెగించి ఉండాలి. వాడు అరెస్ట్ చే వాడు లంబడోడు చంపుతా అంటే నేను భయపడ్డా. నేను అసలుకి ఈ అరెస్ట్ చేస్తే భయపడతాను నేను నేను అదే చూసిన, ఎవడు అరెస్ట్ చేస్తారా అనుకున్నా. తీరా చూస్తే కానిస్టేబుల్ మనోళ్ళేనా, నాలుగు గట్టు ఐదో గట్టు ఆరో గట్టు రెండు వాళ్ళు అరెస్ట్ చేస్తారా? బండాను అరెస్ట్ చేస్తారా వాళ్ళు పోలీసు వాళ్ళు? అరే అసలు వాడు రాలేవాడు, వాడు ఏడవడు రా అంటే ఇల్లు ఉండంట వాడు. ఎవడో బాణంతో మరి వంకటతో ఏడ నుంచి వచ్చిండు కానీ మొత్తానికి మహారాష్ట్ర నుంచి వచ్చి సర్టిఫికేట్ తీసుకొని ఇక్కడ డిఎస్పీ, ఏఎస్పీలు, ఎస్పీ లైన్లు, ఐజీ లైన్లు, ఆ కేరళలో పోయి డీజీపీలు అయ్యి ఆ పాత విగ్రహాలు దొరకబట్టుకొని అమ్ముకుంటుంటే దొరికిన వాడు అక్కడ. అంటే ఆ స్థాయికి పోయిన వాళ్ళు తెలుసా? కాబట్టి ఆ విషయాలపైన మాట్లాడుతున్నాను. లంబడోడిని లేపడం అన్నది ఖాయం. ఎందుకు ఖాయం అంటే రాత్రి పనుకునేటప్పుడు లాస్ట్ చివరిగా ఏం గ్రూప్స్లో ఏమేమి ఉన్నాయని పొద్దున్న ఫోన్ సరిపోతుంది చూస్తాను, చూసినాక పండుకుంటాను నేను.
న్యాచురల్ స్మైల్ టచింగ్ బైక్ క్యాచ్.
ఇక చూస్తున్న కొద్ది ఏమైందంటే ఒక line man colours electricity department, నేను ఒక డివిజన్ ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, మా దాదాలు కూడా ఇక్కడనే ఫస్ట్ వచ్చి ఇక్కడనే సెంటర్లోనే భూమి ఉండండి, పది ఎకరాలు ఉండంట. ఏ ఇక్కడ పెద్ద అడుగు ఉందని మా నాన్నలు మా పెదనాన్నలు మేము రామంటే రామని చెప్పేస్తే ఇక లాభం లేదు, వీళ్ళు ఎవడు వచ్చేటట్టు లేడు అని చెప్పేసి మళ్ళీ అటు బయారంకి వెళ్ళిపోయాను, ఇల్లు దగ్గర బయారంకి వెళ్ళిపోయాను. లేకుంటే నేను గుండాల వాస్తవం ఇటువంటి. తర్వాత మా మేడంకి ఫస్ట్ పోస్టింగ్ రెండు వేల ఎనిమిదిలో జూనియర్ కాలేజీలో కెమిస్ట్రీ లెక్చర్గా పూసం నేరుగా పనిచేసింది ఇక్కడ. అట్లా మూడు సంవత్సరాల పాటు ఇక్కడ నేను తిరగడం జరిగింది.
అయితే ఇప్పుడు ఇరవై ఎనిమిది సెప్టెంబరు చలో భద్రాచలం అని పెట్టుకున్నాం మనం. అది పెట్టుకోవడానికి పరిస్థితులు ఎందుకు వచ్చినాయంటే, సుప్రీంకోర్టులో మనం అన్ని వేల కొద్ది పేజీల ఆధారాలతో ఇప్పుడు ఏదైతే డిబేట్లు చెప్పిన విషయాలు, కొన్ని బయటికి ఇప్పుడు చెప్పనటువంటి విషయాలు, సుప్రీంకోర్టు కాన్ఫిడెన్స్ ఇవ్వాల్సిన విషయాలు అన్నీ కూడా మనం రెండు వేల పద్దెనిమిదిలో కేసు చేసిన తర్వాత అవన్నీ కూడా అడ్మిట్ అయ్యి మొత్తం కూడా ఎస్ఎల్పి అయింది. ఎస్ఎల్పి తర్వాత ప్రజా ప్రయోజన వాద్యాల కింద మార్చింది. ఇంకా ఎవరన్నా ఆధారం ఉంటే కూడా తీసుకొచ్చి దాంట్లో వేయండి అని చెప్పేసి సుప్రీంకోర్టు అది కూడా చేసినారు రెండు కేసులు. ఇంకా విచారణ మొదలవుతుంది, వీళ్ళు లంబడోలు కాదు, ఎస్టీ జాబితాలో లేరు అని చెప్తుంది అన్నమాట వాస్తవం కాదు. వాళ్ళ దగ్గర లేవు ఆధారాలు, లేవు, ఏం లేవు. ఇప్పటికే మనతో పాటు పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలు మహారాష్ట్ర, అదే ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ ఉన్న వాళ్ళు కూడా మొత్తం కూడా సమాజంలో సుప్రీంకోర్టులో కేసు చేసారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా మా దగ్గర బీసీలో ఉన్నారు, కర్ణాటకలో ఎస్సీలో ఉన్నారు, రాజస్థాన్లో ఓసీ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు కూడా కేసు చేసిండ్రు. అంటే వీడు దొంగ కాదా? దొంగని వీడు దొంగ సుప్రీంకోర్టు కేసు చేసినాం మనం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే మీరు దొంగ కాదని చెప్పి ర్యాలీలు చేస్తారు. ఖమ్మంలో మొదలుపెట్టిండ్రు, ఖమ్మం తర్వాత కొత్తగూడెం చేసిండ్రు, కొత్తగూడెం చేసిన తర్వాత వరంగల్ చేసిండ్రు, వరంగల్ చేసినాక ఇవాళ ఇందిరా పార్క్ పోయింది. ఎందుకు పోయిండ్రు వాళ్ళు? పందికొక్కు ఆ ఒడ్డు తింటుంటే మనం పొగ పెడతామా పట్టడానికి? కలుగు పొగ పెడితే కరువులోకి వెళ్ళి పందికొక్కులు వెళ్ళినట్టు వెళ్ళి మొత్తం బయటికి వెళ్ళి మీరు చూడండి అట్లనే మొత్తం పందికొక్కులు పరిసినట్టు పరిసి మొత్తం ఇందిరా పార్క్ పోయినరు. రాత్రి పదకొండు గంటలకు ఒక మెసేజ్ పెట్టిండ్రు.